బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ వ అలా ఆలి ముహమ్మద్ కమా సల్లైత అలా ఇబ్రాహిం వ అలా ఆలి ఇబ్రాహిం ఇన్నక హమీదుం మజీద్. అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మద్ వ అలా ఆలి ముహమ్మద్ కమా బరకత అలా ఇబ్రాహిం వ అలా ఆలి ఇబ్రాహిం ఇన్నక హమీదుం మజీద్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హజరత్ ఇబ్రాహిం అలైహిస్సలాం మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద, ఆయన సంబంధికుల మీద, ఆయన అనుసరించే వారి మీద ఏ విధంగా కరుణా కటాక్షం కురిపించారో అదేవిధంగా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద, ఆయన సంబంధికుల మీద, ఆయనను అనుసరించే ముస్లింల మీద అల్లాహ్ ఒక శాంతి మరియు కరుణ కురిపింపజేయక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఇన్షాల్లా ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఘోరమైన పాపాలు అంటే ఏమిటి, ఆ పాపాల నుండి మనం ఏ విధంగా మనకు విశ్వాసము మరియు వచ్చి మనం ఏ విధంగా నరకవాసులు అయిపోతామనేది ఇన్షాల్లా మనం తెలుసుకుందాం. హజరత్ అబ్దుల్ రెహమాన్ బిన్ అబూ బకర్ రజుల్లాహన్ గారి కథనం ప్రకారంగా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మమ్మల్ని ఉద్దేశించి మీకు అన్నిటికంటే ఘోరమైన పాపాల గురించి తెలపనా అని అడిగారు. ఈ మాట విని ఆయన మూడుసార్లు పలికారు. ఈ మాట విన్న తర్వాత సహోదరులు తెలపండి మహాప్రవక్త అని చెప్పి తెలియజేశారు. అప్పుడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, దేవుడికి ఇతరులను సాటి కల్పించడం అనేది ఘోరమైన పాపంగా పరిగణించబడుతుంది. అలాగే తల్లిదండ్రుల మాట వినకపోవడం కూడా ఘోరమైన పాపంగా పరిగణించబడుతుంది అని చెప్పారు. అలాగే ఒక కొంచెంసేపు ఆయన కూర్చుండిపోయి ఒక్కసారిగా లెగిసి, గుర్తుంచుకోండి, అబద్ధం ఆడటం అన్నిటికంటే ఘోరమైన పాపం అని చెప్పి తెలియజేశారు. ఈ హదీస్ ద్వారా మనకు తెలుస్తుంది ఏంటంటే, ఎవరైతే అసత్యమైన స పలుకులను పలుకుతారో మరియు వచ్చి ఇతరులను అల్లాహకు సాటి కల్పిస్తారో ఇవన్నీ కూడా ఘోరమైన పాపాలుగా పరిగణించబడతాయి. అలాగే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేసిన వేరొక ఉల్లేఖనం ఉంది. హజరత్ అనస్ రజల్లాహు అన్హు గారి కథనం ప్రకారంగా ఒక వ్యక్తి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వచ్చి ఘోరమైన పాపాల గురించి అడిగాడు. అప్పుడు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒకటి, దేవుణ్ణి ఇతరులను సాటి కల్పించడం, దైవత్వంలో ఇతరులను సాటి కల్పించడం, అల్లా తప్ప వేరే వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పేసి సాటి కల్పించడం షిర్క్ అవుతుంది. ఇది అతి ఘోరమైన పాపంగా పరిగణించబడుతుంది. రెండు, తల్లిదండ్రుల మాట వినకపోవడం. ఈరోజు చూస్తే చాలామంది వచ్చి తల్లిదండ్రులు విన మాట వినకుండా వారిని వచ్చి వదిలేసి వెళ్ళిపోవడము, పెళ్ళిళ్ళు అయిన తర్వాత వేరే కాపురాలు పెట్టడము, ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఘోరమైన పాపాలే అవుతాయి. ఎందుకంటే తల్లిదండ్రులకు సేవ చేయడం ప్రతి ఒక్క బిడ్డకి విధి అయింది, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా విధించిన ఒక విధిలో విధి. అలాగే మూడు వచ్చి నరహంతక పాల్పడడం, ఎవరినైనా కూడా హత్య చేయడం. ఈ హత్య చేయడం కూడా ఇస్లాంలో అనుమతి లేదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ధర్మ సమస్తం చేసినవి తప్ప, అంటే యుద్ధంలో వారికి తెలియజేసి వారితో ఫేస్ టు ఫేస్గా పోరాడి యుద్ధం చేసేవారిని తప్ప మామూలుగా మనకు ఘర్షణలో వచ్చి హత్య చేయడానికి ఇస్లాంలో ఎక్కడా కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దానికి ఆదేశం ఇవ్వలేదు. అలాగే నాలుగు వచ్చి అసత్య సాక్ష్యం ఇవ్వడం కూడా ఘోర పాపంగానే పరిగణించబడుతుంది. అసత్యానికి మనం వచ్చి అబద్ధం చెప్పి ఇది నిజమే అని చెప్పేసి దానికి సాక్ష్యం ఇవ్వడం కూడా తప్పే అవుతుంది. సహీ బుఖారీ హదీస్. హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు గారి కథనం, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అనుచరులను ఉద్దేశించి సర్వనాశనం చేసే పనులకు దూరంగా ఉండని అని హెచ్చరించారు. ఆ పనులేమిటి దైవప్రవక్త అని శిష్యులందరూ అడిగినప్పుడు, ఒకటి దేవుడికి సాటి కల్పించడం, రెండు చేతబడి చేయడము, మూడు ధర్మయుక్తంగా దక్క తప్ప దేవుడు హతమార్చకూడదని హెచ్చరించిన వాటిని హతమార్చడం. నాలుగు వచ్చి వడ్డీ సొమ్మును తినడము. ఐదు వచ్చి అనాథుల సొమ్మును తినివేయడము. ఆరు వచ్చి ధర్మయుద్ధంలో వెనుచూపి పారిపోవడం. ఏడు ఏ పాపం ఎరగని అమాయక ముస్లిం స్త్రీలపైన అపనిందలు వేయడము. ఇవన్నీ కూడా ఘోరమైన పాపాలని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సహీ బుఖారీలో ఇన్షాల్లా పదివైన హదీస్ ఇది. ఇన్షాల్లా ఈ యొక్క పాపాలన్నింటినీ కూడా దూరంగా ఉండాలి. మనం ఈరోజు చాలామంది వచ్చి వడ్డీని చాలా సింపుల్గా వచ్చి తీసుకుంటున్నాం. ఇది కూడా ఒక ఘోరమైన పాపమే. అనాథుల సొమ్ము అని అంటే తండ్రి లేని వారు లేదా తల్లి లేని వారు, వీరు కూడా అనాథుల్లోకే వస్తారు. అంతేగాని మొత్తం ఎవరు కుటుంబ సభ్యులు లేరు వారు అనాథులు అని అనుకోవద్దు. ఈ విధంగా కూడా అరబీ భాషలో వచ్చి తండ్రి లేకపోయినా అనాథే అని అంటారు, తల్లి లేకపోయినా అనాథే అని అంటారు. ఈ విధంగా చేసేవారిది తప్పు అవుతుంది. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో అన్నిసార్లు తెలియజేస్తున్నారు, ఎవరైతే అనాథ ఒక సొమ్మును తింటున్నారో వారు ఒక పొట్టలో అగ్నిని నింపుకొని ఉన్నారు అని తెలియజేశారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి ఒక స్త్రీ వచ్చి తన ఒక ఆవేదనను వ్యక్తం చేస్తూ, ఇతని బాబాయ్ వచ్చి ఈ యొక్క బిడ్డల ఒక సొమ్మును తినేస్తున్నారు, ఈయన తండ్రి ఈ పిల్లల తండ్రి వచ్చి చనిపోయాడు అన్నప్పుడు ఖురాన్ అల్లాహ్ సుబ్హానహు వతఆలా అవతరింపజేశాడు. అందులోనే వచ్చి ఎవరైతే అనాథ సొమ్ములను తింటున్నారో వారొక పొట్టలో అగ్నిని నింపుకొని ఉన్నారని ఆయతు దిగింది. ఇన్షాల్లా అనాథ ఒక సొమ్ములను తినడం కానీ, ఈ యొక్క వడ్డీ సొమ్మును తినడం కానీ, ఎవరినైనా హతమార్చడం కానీ, అలాగే అమాయకమైన స్త్రీలపైన అపనిందలు వేయడం కానీ, ఇటువంటివన్నీ కూడా హరామైన పనులే. ధర్మ సమస్తమైన పనులు చేసుకుంటే ఇన్షాల్లా దాని యొక్క ప్రతిఫలం స్వర్గం అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి ఇన్షాల్లా ప్రతిదీ చేయండి. ఆవేశంలో వచ్చి ఏదో చేస్తున్నారు కదా, వారు అనేస్తున్నారు కదా అని మనం కూడా వారి మీద అపనిందలు వేయడము ఇవన్నీ పాల్పడితే మనకి దీని యొక్క ప్రతిఫలం నరకం అవుతుంది తప్ప స్వర్గం అవదు. ఎందుకంటే ఇవన్నీ చిన్న చితక పాపాలు కాదు, ఘోరమైన పాపాలు. ఘోరమైన పాపాలకు మనం ఖచ్చితంగా వచ్చి అల్లాహ్ సుబ్హానహు వతఆలా దగ్గర నరకం అనుభవించవలసి వస్తుంది. ఇక ముందైనా ఈ కార్యాలన్నింటికి కూడా దూరంగా ఉండండి. చేసిన ప్రతి దానికి అల్లా దగ్గర తోబా చేసి ఒక జీవితంలో మళ్ళీ ఇటువంటి కార్యాన్ని తలపెట్టనని ఇన్షాల్లా నియమం చేసుకుంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా మీ యొక్క పాపాలన్నీ కూడా క్షమిస్తాడు. జజాకల్లాహ్ ఖైర్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.